జై జినేందర్, జై గురుదేవ్. ఈ Kanaka Mahalakshmi saree centre near Gandhi Bomma, beside Kothapeta new police station के बाजू 1942 का ये दुकान है। बहुत जने कस्टमर एड्रेस कंफ्यूज हो रहे हैं, इसके लिए मैं फिर आपको एक बार फिर से एक बार बता रहा हूँ। ఇది Kanaka mahalakshmi sarees Centre అండి. 1942లో ఈ షాప్ పెట్టారు. అప్పటి నుంచి ఎక్స్క్లూజివ్ ఐటమ్ అమ్ముతూ వచ్చాం మేము. ఈ షాప్ వచ్చేటప్పుడు guntur అండి. ఫస్ట్ పాయింట్ ఇది guntur. సెకండ్ అడ్రస్ మీకు లొకేషన్ చెప్తున్నా అండి. నాస్ సెంటర్ దాటిన తర్వాత Bhaskar డీలర్స్, Bhaskar డీలర్స్ దాటిన తర్వాత కొత్తపేట పోలీస్ స్టేషన్ వస్తుందండి. కొత్తది. చాలామంది డీమార్ట్ ఎదురుగా పోలీస్ స్టేషన్ అనుకుంటున్నారు, అక్కడ కాదు. Bhaskar డీలర్స్ దాటిన తర్వాత పోలీస్ స్టేషన్ వస్తుంది. పోలీస్ స్టేషన్ పక్కనే మార్వాడి షాప్, దాన్ని దాటిన తర్వాత మీకు మళ్ళీ గాంధీ బొమ్మ వస్తుంది అనమాట. మీకు ఇప్పుడు ఐటమ్ చూపించేది ఎక్స్పోర్ట్ రిజెక్ట్ ఐటమ్ అండి. చూడండి, ఎక్స్ప్లోజివ్లీ రిజెక్ట్ ఐటమ్ అనమాట. గాలిలో తేలిపోయింది అనమాట. శారీ మాత్రం గాలిలో తేలిపోయింది. కంప్లీట్లీ డిజిటల్ ప్రింట్. అదిగోండి బ్లౌజ్ ఇది. ఇలాంటి వెరైటీ ఈసారి తెచ్చానండి. అన్ని మిక్స్లు అనమాట. ఎక్స్పోర్ట్ రిజెక్ట్ ఐటమ్ అనమాట. ఐటమ్ కూడా చూడండి, మీకు సూపర్గా ఉంటుంది మాత్రం. డిజైన్స్ మాత్రం ఒక్కటి మించిన ఒకటి కలర్స్, ఒకదానికి ఒకదానికి మీకు సంబంధమే ఉండదు. అలాంటి ఎక్స్క్లూజివ్లీ ఐటమ్ అనమాట తెప్పించేసి చూసారా, ప్రింట్స్ చూసారా, చాలా క్లాస్ ఐటమ్ అండి. ఇదే షోరూంలో ఉంటే మీకు 2000 రూపీస్ అమ్ముతారండి. ఇదే ఐటమ్ మాకు ఇక్కడ వచ్చేటప్పుడు మీకు ఓన్లీ 850 రూపీస్కి ఇస్తున్నామమ్మా. చూసారు కదా ఐటమ్, చూసారు కదా బ్లౌజ్, చూసారు కదా ప్రతి శారీకి బ్లౌజ్ స్పెషల్ అనమాట. ఒక్క చీరకు ఒక చీరకు సంబంధం లేదు. మీకు డిజైన్స్ చూసారుగా, ఒక్క చీరకు ఒక చీరకు సంబంధం లేని డిజైన్స్ అనమాట. అద్భుతమైన ప్రింట్స్, అద్భుతమైన కలర్స్. ఓన్లీ 850 రూపీస్కి Kanaka mahalakshmi sarees Centre ఇస్తుంది. ఇది ఓన్లీ ఇండియా ఐటమ్ మాత్రం కాదండి. చూడండి, కావాలంటే ఇటు పక్క చూసారా ప్రింటింగ్ ఉంటుంది, ఇటు పక్క చూసారా ప్లెయిన్ ఉంటుంది. ఇదే గొప్పతనం ఇంపోర్టెడ్ది ప్రింట్ గొప్పతనం అది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎటువంటి లేడీస్ సెంటర్ చూసారా, నా దగ్గర ఈ చీరలు ఉన్నాయి, ఆ చీరలు ఉన్నాయి. వాళ్ళందరికీ స్పెషల్ కోసం special item, Sankranti special item, Sankranti Pongal special item అనమాట ఇది. మా దగ్గర ఇప్పుడు ఎవర్ గ్రీన్ నడుస్తుందండి. ప్రతి టీచర్స్ మాత్రం మీరు తీసుకుని వెళ్తే మాత్రం హ్యాపీ అయిపోతారు. ఎందుకండి ఐటమ్ కూడా ఎలా ఉంటుంది అంటే రింగులో నుంచి జారిపోయింది అనమాట, అంత బాగుంటుంది అనమాట ఐటమ్ కూడా. చూడండి, మీకు చూపిస్తున్నాను చూడండి. అదిగోండి ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. అదిగోండి దీనిలోంచి తీసేస్తున్నానండి శారీ, అంత ఫ్రీ వచ్చేసింది అనమాట శారీ మొత్తం మీకు. చూసారుగా ఎంత బాగుందో, అట్లా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట ఇది. చూసారుగా మీరు డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ ఒక్కటి మించిన ఒకటి ప్రింట్స్ అండి. కస్టమర్ ఎవరికి కావాల్సిన వాళ్ళు రండి, వాట్సాప్ కాల్ చేస్తే చాలు. మినిమం 3 శారీస్ అండి మాత్రం ఇచ్చేది. హోల్సేల్ మాత్రం మినిమం 3 శారీస్ వీడియో కాల్లో చేస్తే మాత్రం, షాప్ దగ్గరకు వస్తే మాత్రం మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము, దానికి లిమిట్ లేదు. కానీ స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ స్టాక్సే ఉందండి, ఎక్కువ స్టాక్ లేదు దీనిలో మాత్రం. మీకు లిమిటెడ్ స్టాకే అవైలబుల్ ఉంది.
ఆ అందమైన కస్టమర్లు ఎవరున్నారో అందంగా కనిపించాలనుకుంటే Kanaka Mahalakshmi sarees Centre sarees చూడండి, మీకు డిజైన్స్ చూడండి, ఎక్స్క్లూజివ్లీ డిజైన్స్ అనమాట. ఇట్లాంటి డిజైన్స్ కట్టుకుంటే మీకు మార్కెట్లో మీ ఆటోమేటిక్ మీకు మార్కెట్లో గుడిలు విరిగిపోద్ది. నువ్వు ప్రతి ఒక్క కస్టమర్ అడుగుతారనమాట, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారండి మీ శారీ సపరేట్గా ఉంటుందండి, మీ టేస్ట్ ఎక్కడా దొరకదండి. అలాంటి కస్టమర్స్ కోసం ఈ వీడియో చాలా ఎక్స్క్లూజివ్లీ ఐటమ్ అన్నమాట. చూసారా డిజైన్స్ కానీ బ్లౌజెస్ కానీ ఎంత బాగున్నాయో, అలాంటి ఐటమ్ అండి Kanaka Mahalakshmi sarees Centre తెచ్చేది. ఒక్క ప్రింట్కి ఒక్క ప్రింట్కి మీకు సంబంధం లేదండి, అంతా సపరేట్ సపరేట్ కొత్త ప్రింట్స్ అనమాట. అది శారీస్ మాత్రం చూసే పని లేదు, లిమిటెడ్ స్టాక్ అండి. ఎక్స్పోర్ట్ రిజెక్ట్ ఐటమ్ ఇది, దీనికి పేరేం లేదండి, మనం పెట్టుకుంటామే పేరు, అర్థమైంది. ఓన్లీ ఓపెన్ హార్ట్ చెప్తున్నా, ఇది ఎక్స్పోర్ట్ రిజెక్ట్ ఐటమ్ అనమాట. డిజైన్స్ కూడా చూసారా, మీకు ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదు, అన్ని వెరైటీ వెరైటీ డిజైన్స్ వస్తాయి మీకు. దీనిలో కలర్స్ కూడా బాగుంటాయి, ఇంగ్లీష్ కలర్స్ కూడా ఉన్నాయి దీనిలో మీకు, అన్ని టోటల్ ఇంగ్లీష్ కలర్స్ అనమాట. మీరు ఇంట్లో టెన్షన్ పడాల్సిన పని లేదు, ఓకే నాకు ఈ కలర్ ఉంది ఆ కలర్ ఉంది, అలాంటి కలర్స్ అనమాట Kanaka Mahalakshmi sarees Centre తెచ్చేది. 1942 అండి ఇది మన షాప్ పెట్టి. చూసారా డిజైన్ చూసారా ఎంత బాగుందబ్బా, ఇప్పుడే అనిపిస్తుంది నాకు నాలుగు చీరలు ఇంటికి తీసుకెళ్ళిపోదామని, అంత బాగున్నాయి డిజైన్స్ చూసారుగా. కంప్లీట్లీ నార్త్ ఇండియన్ టేస్ట్ అండి ఇవన్నీ. మీరు అడుగుతారు కదా మీ మార్వాడి చీరలు బాగుంటాయండి, ఇలాంటివి మా వాళ్ళు కట్టేది. చూసారుగా ఐటమ్ ఎట్లా ఉందో, బ్లౌజ్ కానీ శారీ కానీ డిజైన్స్ కానీ, బా డిజైన్స్ అండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్. ఇలాంటి శారీస్ కావాలంటే కంపల్సరీ మీరు Kanaka Mahalakshmi sarees Centreకి రావాల్సిందే. మీకు మార్కెట్లో ఎక్కడ తిరిగినా ఈ ఐటమ్ దొరకదు, ఇది ఎక్స్పోర్ట్ రిజెక్ట్ ఐటమ్ అనమాట. ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుంది ఇది లాటు, అర్థమైందా? అంత బాగుంటుంది క్వాలిటీ కూడా చూసే పని లేదు. ఎవరికి కావాల్సిన వాళ్ళు కస్టమర్ వీడియో చూడగానే తొందరగా రండి, ఎక్స్క్లూజివ్లీ ఐటమ్ ఇస్తాను. చూసారుగా ప్రింట్స్ కూడా చూసారుగా ఎలా ఉన్నాయో, ఒక్కటి మించిన ఒకటి మించిన ఈగ వాళ్ళ జారిపోయింది, అంత సాఫ్ట్ అనమాట క్లాత్. చూసారా ఎంత బాగుంది మీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ. అలాంటి ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనేది మనం తెప్పించే దానికి Kanaka Mahalakshmi sarees Centre famous అనమాట. ఇవాళ కస్టమర్ ఎత్తుకుంటూ వస్తున్నారంటే మార్కెట్ చాలా పెద్దవుతుందండి. అందరిని వదిలేసి సేట్ కొట్టేది సేట్ కొట్టేది మార్వాడి షాప్ ఏదైనా ఎత్తుకుంటూ వస్తున్నారంటే దానికోసమేనండి. మార్వాడి షాప్ అంటే నోటెడ్ అండి, గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే నోటెడ్ అనమాట. డిజైన్స్ కూడా చూసుకోండి, మీకు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ దొరుకుతుంది. ఇలాంటి డిజైన్స్ మీకు కావాలంటే Kanaka Mahalakshmi sarees Centreకి రావాల్సిందే తప్పకుండా. ఇవన్నీ ఎక్స్పోర్ట్ రిజెక్ట్ ఐటమ్ అనమాట. ఓన్లీ 850 రూపీస్కి మీకు ఇట్లాంటి శారీస్ ఇస్తున్నారు. ఇది ఫ్రెష్ వచ్చేటప్పుడు మీకు సెట్ వైజ్ తీసుకోవాలంటే 2000 పైన అండి. కంప్లీట్లీ డిజిటల్ ప్రింట్ అనమాట. ఇవన్నీ శారీస్ కూడా చాలా బాగుంటుంది, విత్ బ్లౌజ్ అనమాట. 600 మీటర్ల శారీ విత్ బ్లౌజ్. డిజైన్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి, లాంగ్ వీడియో అయిపోద్ది.
ఇదిగోండి అన్ని కలర్స్ అనమాట. ఇట్లాంటి కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి డిజైన్స్ కూడా చూడండి, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనమాట. దీనిలో వచ్చేది మీకు ఎక్స్పోర్ట్ రిజెక్ట్ ఐటమ్ ఇది. శారీ చూసారు ఎలా ఉన్నాయో. ఇలాంటి చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు రండి షాప్ దగ్గరికి, వీడియో కాల్ చేసుకోండి. ఓన్లీ హోల్సేల్ మాత్రం 3 చీరలు తక్కువ ఇవ్వము. వీడియో కాల్లో మాత్రం 3 చీరలు తక్కువ ఇవ్వము. ఒక చీర కోసం మాత్రం దయచేసి వీడియో కాల్ చేయొద్దు. ఇంకోటి ఏంటంటే సెలక్షన్ చేసిన తర్వాత మీరు పక్కన పెట్టి తర్వాత మళ్ళీ మాకు వద్దు అని మాత్రం అనొద్దు. అట్లాంటి కస్టమర్లు మాత్రం మాకు దయచేసి ఫోన్ చేయొద్దు, వీడియో కాల్ చేయొద్దు, మా టైం వేస్ట్ చేయొద్దు. అర్థమైందా? Thank you for watching this video. ఇదిగోండి డిజైన్స్ చూడండి, ఇంకా దీనిలో చాలా ఉన్నాయి డిజైన్స్ మీకు. చాలా లైట్ వెయిట్ అండి ఐటమ్, చాలా లైట్ వెయిట్ ఐటమ్.
Cotton sarees.
ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. చూసే పని లేదు మీకు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనమాట మీకు దొరికేది. అది special Kanaka Mahalakshmi sarees Centre special. అది ఊరు మొత్తం వదిలేసి చివరి కూర్చున్న అంటే క్వాలిటీ ఇవ్వబట్టేనండి. Thank you for watching this video. Video like చేస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది Kanaka Mahalakshmi sarees Centre. ఇది రేట్ వచ్చేటప్పుడు మీకు 850 రూపాయలు పడుతుంది. ఇది ఫ్రెష్ వచ్చేటప్పుడు 2000 పైన రూపాయలు అండి. ఎన్ని చీరలు మీకు మిక్స్లు కాబట్టి మీకు 2000 రూపాయలు 850 రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో ఇస్తున్నారు. వీడియో కాల్లో మాత్రం 3 చీరలు తక్కువ మాత్రం ఇవ్వము. సింగిల్ శారీస్ మాత్రం వీడియో కాల్ చేయొద్దు దయచేసి. Thank you. Cut cut.